టేప్ లేకుండా ఆది బ్లౌజ్ ప్రకారం ఫ్రంట్ పార్ట్ కటింగ్ డ్రాయింగ్ అండి. నేను ఫోల్డ్ చేసేది ఖర్చు అండి. ఖర్చు కూడా డ్రా చేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ని మనం డ్రా చేసుకుంటాం కదా, కట్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ కి ఇలా క్రాస్ గా వేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా భుజం దగ్గర నుంచి మెయిన్ డాట్ పొడవు వరకు అలా కొలుచుకోవాలండి. అటు పొడవు ఎంత ఉందో కూడా వీడియోలో చూపించిన విధంగా అలా మార్క్ చేసుకోవాలి. దగ్గర నుంచి మెయిన్ డాట్ పొడవుని చెస్ట్ ఎండింగ్ పాయింట్ అంటారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్ కి. తర్వాత బ్లౌజ్ ని పట్టి వైపు అయినా పర్వాలేదు, తాళ్ళ పట్టి వైపు అయినా పర్వాలేదు, ఈ విధంగా వేసుకోండి. బ్లౌజ్ ఒరిజినల్ వైపే వేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఈ విధంగా నెక్ ని డ్రా చేసేసుకోండి ఆది బ్లౌజ్ ప్రకారం. ఇప్పుడు మిడిల్ డాట్ కోసం ఆది బ్లౌజ్ ప్రకారం ఎంత ఉందో అంత పెట్టుకుని దానికన్నా ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు హుక్ పట్టి నుండి మెయిన్ డాట్ కి వెడల్పు ఎంత ఉంది, పొడవు ఆల్రెడీ మనం చెస్ట్ ఎండింగ్ పాయింట్ దగ్గర కొలుచుకున్నాము. మెయిన్ డాట్ నుండి వస్తుంది కదండి, ఆ క్రాస్ కూడా ఆది బ్లౌజ్ ప్రకారం ఖర్చుతో సహా డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అప్పుడు మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో కూడా ఆటోమేటిక్ గా వచ్చేస్తుందండి. ఇప్పుడు చంక డౌన్ నుండి షేప్ బెల్ట్ వరకు ఎంత పొడవు ఉందో కొలుచుకోవాలి. ఖర్చులతో సహా కొలుచుకుని అలా డ్రా చేసుకోండి. చేసుకుని ఈ విధంగా మెయిన్ డాట్కి క్రాస్గా డ్రా చేశాక కట్ చేసేసుకోండి. నేను కట్ చేసేటప్పుడు మెయిన్ డాట్కి మిడిల్ డాట్కి మధ్యలో నాట్లు పెడతానండి అలా కత్తెరతో. ఫుల్ వీడియో డీటెయిల్డ్గా లింక్లో ఉంది చూడండి. Just five minutes. Video నచ్చితే లైక్ చేయండి.